ఇక కాళేశ్వరం ఇంజనీర్లపై ఈడీ ఫోకస్. మురళీధర్రావు, హరిరామ్, నూనె శ్రీధర్పై మనీ లాండరింగ్ కోణంలో దర్యాప్తు. ఎఫ్ఐఆర్లు, కేసు రికార్డుల కోసం ఏసీబీకి లెటర్ రాయాలని ఇక నిర్ణయం. అవినీతి సొమ్ముతో ఇంజనీర్ల దందాలు, బినామీల కంపెనీలకు కాంట్రాక్టులు, విదేశాల్లో ఫ్యామిలీ ఫంక్షన్లు, అతిథులకు విమాన టికెట్లతో ఆహ్వానాలు, ప్రైమ్ ఏరియాల్లో కుటుంబ సభ్యుల పేరిట భూములు, ఇండ్లు, ఇప్పటికే ఒక్కొక్కరి దగ్గర వందల కోట్ల అక్రమాస్తులను గుర్తించిన ఏసీబీ అట. ఇక బీఆర్ఎస్ హయాంలో కాళేశ్వరం సహా కీలక ప్రాజెక్టుల నిర్మాణంలో భాగమైన వందల కోట్ల అవినీతికి పాల్పడ్డారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇంజనీర్లపై ఈడీ ఫోకస్ పెట్టింది. ఈఎన్సీ ఇతర ముఖ్యమైన హోదాలో ఉంటూ కూడబెట్టిన అక్రమాస్తులను, అవినీతి సొమ్ముతో పెట్టిన పెట్టుబడుల వివరాలను సేకరిస్తున్నది. ఈ మేరకు ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్లు సహా సోదాలు, స్వాధీనం చేసుకున్న ఆస్తుల డాక్యుమెంట్లను అందించాలని ఏసీబీ డీజీకి లెటర్ రాయాలని ఈడీ నిర్ణయించింది. ఏసీబీ కేసు రికార్డుల ఆధారంగా enforcement case information report register చేసి దర్యాప్తు చేయనున్నట్లు తెలిసింది. 1,00,000 కోట్లతో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం సమయంలో మాజీ ఈఎన్సీలు మురళీధరరావు, బుక్య హరిరామ్, ఈఈ నూనె శ్రీధర్ కీలకంగా పనిచేశారు. వీరిపై ఏసీబీ అధికారులు ఆదాయానికి మించి ఆస్తుల కేసులు నమోదు చేశారు. ఏసీబీ సోదాలు అత్యంత ఖరీదైన విల్లాలు, ఫ్లాట్లు, అత్యంత ప్రైమ్ లొకేషన్లలో ఫ్లాట్లు, బ్యాంకు డిపాజిట్లు సహా విలువైన ఆభరణాలు బయటపడ్డాయి. ఆదాయానికి మించి ఒక్కొక్కరికి వందల కోట్లు విలువైన ఆస్తులు ఉన్నట్లు తేలిందట.
మొత్తం మీద వీళ్ళపైన ఫోకస్ పెడుతుంది. మరి కవితకు బీఆర్ఎస్ చెక్ పెట్టబోతుందా అంటే అవునానే సమాధానాలు మాత్రం వినిపిస్తూ ఉన్నాయి. ఎక్కడికక్కడ ఆమె బొగ్గు గనిలలో సపరేట్ జాగృతి సంస్థను ఏర్పాటు చేసుకున్న నేపథ్యంలో బీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ గౌరవ అధ్యక్షురాలుగా ఉండే బొగ్గు గని కార్మిక సంఘానికి, telangana బొగ్గు గని కార్మిక సంఘానికి మరి అక్కడి నుంచి పదవి నుంచి చెక్ పెట్టి కొప్పుల ఈశ్వర్కు, ఆయన సింగరేణి బిడ్డ కాబట్టి కొప్పుల ఈశ్వర్కు బాధ్యతలు అప్పగించే ఆస్కారం కనిపిస్తున్నట్టు తెలుస్తూ ఉంది.
ఆమె వరకు
ఎందుకంటే ఇప్పుడు ఇస్తారు, మళ్ళీ కొప్పుల ఈశ్వర్ కూడా ఇప్పుడు అధికారం లేదు కదా, అధికారం లేనప్పుడు ఇస్తారు టైంపాస్గా ఉండడం కోసం ఎస్సీ బిడ్డ.
నిన్న ఇప్పుడు ఇస్తారు.
మళ్ళీ అధికారం రాగానే మళ్ళీ వీళ్ళ చేతుల్లోకి తీసుకుంటారు, మళ్ళీ కేటీఆర్, మళ్ళీ హ్యాపీరావు, సంతోష్ రావు, హరీష్ రావు వీళ్ళ చేతిలోకి తీసుకుంటారు.
వాళ్ళకి నచ్చిన వాళ్ళు పెట్టుకుంటారు ఇక.
ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ దీంట్లోనే ఉంది.
నిన్నైతే మీటింగ్ పెట్టిరు.
టీబీజీకేఎస్లో కవితకు చెక్, సంఘం ఇన్ఛార్జ్గా కొప్పులను నియమించిన కేటీఆర్ ఇకపై సంఘం కార్యకలాపాలని పార్టీకి అనుబంధంగానే జరగాలని ఆదేశాలు. 10 ఏళ్లుగా గౌరవ అధ్యక్షురాలుగా వ్యవహరిస్తున్న కవిత, మరి నిజంగానే కవితకు ఎందుకు చెక్ పడుతుంది?
కవితను చెక్
ఇంత పెద్ద ఎత్తున తీన్మార్ మల్లన్న కవిత ఇష్యూ జరిగినా కూడా ఇక్కడ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ
మాట్లాడలే హరీష్ రావు, కేసీఆర్ కానీ
కేసీఆర్ కానీ ఎందుకు మాట్లాడలేదు, ఎందుకు సైలెంట్గా ఉన్నారన్న క్వశ్చన్ ఏర్పడుతుంది.
మాట్లాడలే. అవును,
ఇక్కడ జాగృతి పేరుతో కంప్లీట్గా జాగృతి పేరుతో ఆమె సొంత ఎజెండా పెట్టుకొని వెళ్తున్నట్టు కంప్లీట్గా పనిచేస్తూ ఉంది.
పనిచేస్తుంది.
ఆమెకు 10 సంవత్సరాలు సింగరేణి సంస్థకు వాళ్ళ సంస్థకు అధ్యక్షురాలుగా ఉన్నారు కాబట్టి ఇక్కడ కొంచెం బాగానే ఉంది.
అధ్యక్షురాలుగా ఉండే
కాబట్టి ఇంతకుముందే అక్కడ ఇన్ఛార్జ్లను పెట్టిండ్రు, రామగుండం ఏరియాకు, శ్రీరాంపూర్ ఏరియాకు, అక్కడ రామకృష్ణపూర్ ఏరియాకు, బెల్లంపల్లి ఏరియాకు, ఇటు భూపాలపల్లి ఏరియాకు, సో ఈ మణుగూరు ఇవంతా సింగరేణి కోల్బెల్ట్ ఏరియా కాబట్టి కోల్బెల్ట్ ఏరియాకు ఇన్ఛార్జ్లను పెట్టి సపరేట్గా ముందుకు వెళ్తుంది. కాబట్టి కవితను టీబీజీకేఎస్ నుంచి అంటే telangana బొగ్గు గని కార్మిక సంఘం నుంచి తీసేసి కొప్పుల ఈశ్వర్కు ఇచ్చినట్టు సమాచారం అయితే అందుతుంది. దీంతో బీఆర్ఎస్ మాత్రం కవితకు చెక్ పెట్టుకుంటూ వెళ్తుందని చెప్పొచ్చు. కవిత కూడా అంతే స్ట్రాంగ్గా వెళ్తున్నట్టు కూడా మనకు మాత్రం అర్థమవుతుంది.
ఇక మరి ఎట్లా స్పందిస్తావో చూడాలి.